Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. మంథనిలో బీఆర్ఎస్ శ్రేణుల నిరసన. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు వరి ధాన్యాన్ని క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచిన కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన తెలిపిన మంథని నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసనగా రాష్ట్ర రైతాంగానికి మద్దతుగా మంథని నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించి రోడ్డుపై నిరసన తెలిపిన మంథని బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు. బేషరతుగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం వరి ధాన్యం మద్దతు ధరపై ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించి అన్ని రకాల వడ్లను కొనాలని డిమాండ్ చేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం. ఈరోజు గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు, మరి రైతుల పక్ష పక్షపాతి మన కేసీఆర్ గారు రైతులు పండించిన ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే. కానీ నిన్న మాట మార్చి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న వడ్లకే ఇస్తా అని చెప్పడం జరిగింది. సన్న వడ్లు లేదు, దొడ్డు వడ్లు లేదు, అన్ని వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది. మరి తప్పకుండా దీన్ని స్పందించి రైతులకు ఐదు వందల బోనస్ చెల్లించాలని టీఆర్ఎస్ పార్టీ మంథని నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టమదన్న గారి ఆదేశాల మేరకు మరి రైతు రైతుల పక్షాన ఈ రోజు ఐదు వందలు చెల్లించాలని ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా రైతులు దయచేసి మరి గమనించాలి. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ మోసాలు చేసే పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పార్టీ నాయకులు, మరి టిఆర్ఎస్ పార్టీ తరఫున కార్యకర్తలు, కౌన్సిలర్లు, మరి అందరి నాయకులకు, మాజీ సర్పంచులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ, మరి ఇక్కడ ఉన్న పేడసీన్ గారికి, అదేవిధంగా పేరు పేరున ఇక్కడ మహిళా తల్లి కూడా అందరూ కూడా మరి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ. పుట్టమదన్న నాయకత్వం, పుట్టమదన్న నాయకత్వం.
ప్రియతమ నాయకులు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు ఇచ్చిన పిలుపు మేరకు రైతుల కోసం నిరసన సెగ తీసుకోవాలి అని ప్రతి ఒక్క నియోజకవర్గంలో సెగ అనేది గుర్తించాలి అని చెప్పాడు. ఎందుకంటే అదేవిధంగా ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యుడైన మన పుట్టమదన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు మంత్రిలో ఈ రైతుకు సంబంధించి బోనస్ ప్రతి ఒక్క వడ్ల గింజ కూడా బోనస్ ఇస్తానని, సన్నధాన్యం కాదు, దొడ్డు రకాన్ని కాదు, వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తానని ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కే ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు హామీలో పూర్తి చేసిండు. అదేవిధంగా ఇక్కడ ఉన్న IT శాఖ మినిస్టర్ గారు కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి పూర్తిగా ఇక్కడ ఉన్న రైతులకు ఎకరానికి ముప్పై క్వింటాలు లేకుంటే ఇరవై క్వింటాలు వస్తాయన్నారు. ఆ ఇరవై క్వింటాలకు క్వింటాలకు ఐదు వందల చొప్పున అయితే పదిహేను వేల నుండి పద్నాలుగు వేల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పిన ఇక్కడ ఉన్న మంత్రివర్యులు కూడా ఈ యొక్క రైతులకు ఇప్పుడు పండించే ధాన్యానికి ప్రతి ఒక్క రైతుకు కూడా ఐదు వందల బోనస్ ఇచ్చి ఒక ఎకరానికి పద్నాలుగు క్వింటాలు అయితే పద్నాలుగు క్వింటాలకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు కూడా కేటాయించాలని మినిస్టర్ గారిని నేను ఒక నా నాతో నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇచ్చిన హామీని మర్చిపోతున్నారు కాబట్టి ఇప్పుడున్న రైతులందరినీ కలిసి ఒక రోజు మేము కూడా మేము వాస్తవానికి ప్రతి ఒక్క అధికారి కూడా లెటర్ రాసినాం. అదే విధంగా కూడా ఇప్పుడు కూడా ఈ ప్రతి రైతులు కూడా అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. కానీ అదే ఇరవై రెండు వందలు అదైతే దొడ్డు రకానికి ఎంత ఉందో అంతే వేస్తున్నారు. దాంతో కలిపి ఆ పూర్తిగా ఇరవై ఏడు వందల రూపాయలు రైతు ప్రతి ఒక్క అకౌంట్లో వేయాలని మేము కోరుతున్నాం. ఈ మేము ఇప్పుడు ఈ మంత్రిలో మా అధ్యక్షుల తరఫున మేమందరం కూడా రైతు సంబంధించి చెప్పాలనుకున్నాం. అదేవిధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా అడగాలి కూడా మా అకౌంట్లో ఇప్పుడు మాకు వరద ధాన్యానికి అదే ఇరవై రెండు పడుతున్నాయి. ఆ ఐదు వందలు కలిపి కూడా పూర్తి రెండు రెండు వేల ఏడు వందల రూపాయలు మా అకౌంట్ లేదని ప్రతి ఒక్క రైతు కూడా అడగాలని మేము కోరుతున్నాం. జై తెలంగాణ.